పెదకాకాని గ్రామం శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు భక్తుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో పేర్కొన్నారు. స్వామివారి దర్శనానికి విచ్చేసే భక్తుల కోసం ప్రత్యేకమైన క్యూ లైన్లు ఏర్పాటు చేశామన్నారు. ఉచిత లడ్డూ ప్రసాదాలతో పాటు పాలు, మజ్జిగ మరియు మంచినీళ్ల వసతి కల్పించామన్నారు. స్వామివారి కళ్యాణాన్ని వీక్షించేందుకు ఆలయ ప్రాంగణంలో విశాలమైన మండపాన్ని ఏర్పాటు చేసి స్వామివారికి కళ్యాణ మహోత్సవాలు జరుపుతున్నామన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని భక్తులందరూ వీక్షించే విధంగా నాలుగు ఎల్ఈడి టీవీలను కూడా ఏర్పాటు చేశామన్నారు.
ప్రత్యేకంగా భక్తులకి ఈసారి ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు కూడా పెద్దలకు చిన్నపిల్లలకు కూడా అందరికీ కూడా పాలు చక్కగా వేడివేడి పాలు అందే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం తరపున. అలాగే దేవస్థానం తరపున ఉదయం పది గంటల నుండి సాయంత్రం వరకు భక్తులు ఉన్నంతసేపు కూడా మజ్జిగ ఇచ్చే కార్యక్రమం కూడా దేవస్థానం తరపున ఏర్పాటు చేస్తున్నాము. అలాగే దేవస్థానం తరపున సుమారు పదివేల నుంచి పదిహేను వేల water bottles, three hundred M L water bottles, water sachets అది అవాయిడ్ చేయమన్నారు కాబట్టి ప్రభుత్వం వారు వాటర్ శాచెట్స్ తీసేసి ఈసారి టూ ఫిఫ్టీ ఎంఎల్ కానీ త్రీ హండ్రెడ్ ఎంఎల్ కానీ వాటర్ బాటిల్స్ మాత్రం ఇవ్వమని ఆదేశించి ఉన్నారు. కాబట్టి భక్తులు వచ్చిన ప్రతి భక్తుడికి కూడా మంచినీరు అందే విధంగా కూడా దేవస్థానం తరపున వాటర్ బాటిల్స్ కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. ఇవి కాకుండా భక్తులందరూ కూడా నిరంతరాయంగా ఉచిత ప్రసాద వితరణ కూడా కౌంటర్ ఏర్పాటు చేస్తున్నాము. అట్లాగే భక్తులందరికీ కూడా లడ్డు ప్రసాదం అందే విధంగా కూడా ఇరవై వేల నుంచి పాతిక వేల లడ్డు అందుబాటులో ఉండే విధంగా కూడా చక్కగా ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే పులిహోర ప్యాకెట్స్ కూడా అందుబాటులో ఉండే విధంగా భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయంత్రం కూడా ప్రత్యేకంగా ఈ సంవత్సరం శ్రీ స్వామివారి కళ్యాణం వీక్షించడానికి వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి రాత్రి రెండు గంటలకు నిర్వహించే కళ్యాణోత్సవం తిలకించడానికి ఇంత ముందు ఉన్న పద్ధతిని మార్పు చేసి ఇప్పుడు ప్రత్యేకంగా విశాలమైన స్టేజ్ని శ్రీ స్వామివారి తూర్పు ముఖ తూర్పు అభిముఖంగా శ్రీ స్వామివారి కళ్యాణ మండపం ఇరవై అడుగుల నలభై అడుగుల విశాలమైన వేదికతో శ్రీ స్వామివారి కళ్యాణం నిర్వహించడానికి చక్కగా ఏర్పాటు చేస్తున్నాము.